హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen and Vlogs. ఇక్కడ చూపిస్తున్నవి మెంతులండి, చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ మెంతులతో పప్పుని షేర్ చేస్తున్నాను. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా నేను కుక్కర్ తీసుకున్నాను. అందులోకి పప్పుకు సరిపడా ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ మెంతులని వేసుకున్నాను. ఒకసారి ఆయిల్లో వేపేసుకున్న తర్వాత 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకుంటున్నాను. 1 టీ స్పూన్ పోపు దినుసులు యాడ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలానే కరివేపాకుని కూడా వేసుకొని వేపేసుకోవాలి. మళ్ళీ మనం ఫైనల్లో ఈ పప్పుని పోపు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ 7 నుంచి 8 ఎండుమిర్చిని తీసుకున్నాను. ఈ పప్పు ఎండుమిర్చితోనే బాగుంటుంది. 5 టమాటాలని కట్ చేసుకొని ఇదే ఆయిల్లో వేసుకొని వేపుకుంటున్నాను. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న కందిపప్పుని యాడ్ చేసేసుకోవాలి. ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో 2 టీ గ్లాసుల కందిపప్పుని వాష్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకొని ఒకసారి వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఇందులోకి ఒక కట్ట మెంతాకుని కూడా తీసుకున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మెంతులు మెంతాకు 2 యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. 2 చిన్న టీ స్పూన్ల పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఈ పప్పు మొత్తం మునిగే వరకు వాటర్ వేసుకొని మనం కుక్కర్ మూత పెట్టేసుకొని 4 నుంచి 5 విజిల్స్ వస్తే పప్పు బాగా మెత్తగా ఉడికిపోతుందండి. ఎందుకంటే ఆయిల్లో పోపు పెట్టుకొని పప్పును చేసుకుంటున్నాం కాబట్టి ఉడకడానికి కాస్త సమయం పడుతుంది. మనం చింతపండు ఉప్పుని తర్వాత యాడ్ చేసుకోవాలి. 5 విజిల్స్ తర్వాత ఇలా ముందుగా గరిటెతో ఆవిరి తీసేయండి, లేకపోతే మనకి ఆవిరి ముఖానికి వచ్చేస్తుంది అనమాట. ముందు ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసేసుకొని ఇందులోకి రుచికి సరిపడా చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో బాగా మ్యాష్ చేసేసుకోవాలండి. ముద్దపప్పులాగా టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఒక కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. బాగా మెత్తగా మ్యాష్ చేసేసుకొని వేడి వేడి రైస్లోకి టేస్ట్ చేస్తే చాలా బాగుంటుందండి. Thank you for watching.